హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫ్యాన్ ఆఫ్ చేయి, వీడియో తీస్తున్నాంగా.
ఈ ఫ్యాన్ లేకుండా ఎలా చేయాలి?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మరంతే మరి, వీడియో కష్టాలు, వ్లాగర్స్ కష్టాలంటే ఇవే. ఫ్యాన్ లేకుండానే వీడియో చేయలేదంటే సౌండ్ ఎక్కువ వస్తుంది, ఫ్యాన్ వాయిస్ వినిపించదు.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న నేను ట్యూస్డే మార్కెట్కి వెళ్ళాను కదా, అక్కడ ear rings ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఏం కొనుక్కున్నానంటే ఇది ఊడిపోయింది, జిమ్కాలు, ఇక్కడ హ్యాంగింగ్స్ నేను చూపిస్తాను ఇప్పుడు. ఇలాగా
చిన్నపిల్లలు ఎందుకు అంత పెద్ద పెద్దవి పెట్టుకోకూడదు అప్పుడే.
ఇది అలవాటు అయ్యిద్ది, ఇది వేలికి తీరిపోతుంది.
దాంతో ఆడుకుంటున్నావు ఏంటి? నెక్స్ట్
నెక్స్ట్ ఏంటంటే ఇది ముసలాళ్ళలాగా ఉంది, పెద్దలు.
పెద్దలు పెట్టుకునే ఊరికే మోడల్ బాగుందని తీసుకొచ్చి ఆడుకోవట్లేదు అంతే.
ఈ స్టోన్స్,
అవి పెట్టుకోవద్దు, జస్ట్ అలా ఉంచొద్దు. మోడల్ బాగున్నాయి.
ఈ స్టోన్ సేలది వెనకాల స్క్రూ ఉంటుంది, స్క్రూది.
స్క్రూది అది ఊరికే, అది కూడా నువ్వు పెట్టుకోవడానికి లేదు, ఊరికే తీసుకున్నా అంతే. స్టోన్స్ బాగా మెరుస్తున్నాయి అని తీసుకున్నా.
స్మైలీ
స్మైలీస్ వెరైటీగా ఉన్నాయని తీసుకున్నా అది కూడా.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఇక్కడ ఇలా ఓపెన్ చేసేయచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు.
అన్ని ear rings కొన్నా ఎందుకు? అది సరే కానీ గోడల నిండా ఏబిసిడీలు పిచ్చి పిచ్చి గీతలు అన్నీ గీసామంటే ఓనర్ చూస్తే తిడతారు. అప్పుడు నేను నీ పేరే చెప్తా, మా అమ్మాయి రాసింది, ఆయన ముందు చెప్పాడు కూడా గోడల మీద ఏం రాయొద్దని.
నీ పేరే చెప్పు. ఊరికే గీసు కాదు, గీసుకుపోయింది అది.
అలా రాసావు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న
గీసుకుపోలేదు, నువ్వే కావాలని రాసావు, మళ్ళీ గీసుకుపోయినాయి అని చెప్తున్నావు.
కాదు, కొన్ని కొన్ని ఇక్కడ ఇక్కడ గీసుకుపోయి ఇక్కడ చూడు.
అన్నీ అబద్ధాలు, నువ్వే రాసావు అన్నీ. స్టార్స్
ఇప్పుడు ఇవి పాతవి, ఇవి జుంకాలు,
మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారంతే.
బాగున్నాయి, మోడల్
ఇవి కిట్టి మోడల్,
కిట్టి మోడల్ బాగున్నాయి.
ఇవి పెర్ల్ మోడల్,
ఏ మోడల్?
పెర్ల్. ఇది స్టోన్స్,
ఇంకో మోడల్.
ఇంకో మోడల్.
సరిగా చూపి. ఇంకేమున్నాయి?
ఇంకా ఇది మనకున్న 10 రూపీస్.
అది స్టోన్.
ఇది స్టోన్స్దే.
ఇటు తిప్పు.